హాయ్ అండి, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని మీరు ఈరోజే కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ని కథ చివరిలో తెలియజేయండి. నిన్ను నేనెంతగా ప్రేమించానో కూడా ఆమెకి చెప్పు, బసానియో లోపల నుంచి తన్నుకొచ్చిన దుఃఖంతో అన్నాడు. యాంటోనియో, జీవితం ఎంత ముఖ్యమో నేను పెళ్లి చేసుకున్న భార్య కూడా నాకు అంతే ముఖ్యం. కానీ నా జీవితం, నా భార్య, ప్రపంచం మొత్తం నీ జీవితం ముందు దిగదుడిపే. నేను అందరినీ పోగొట్టుకుంటాను. అన్నింటినీ ఈ రాక్షసుని కోసం త్యాగం చేస్తాను నిన్ను రక్షించటానికి. యాంటోనియో లాంటి నిజమైన స్నేహితుని మీద తనకున్న ప్రేమని తన భర్త అంత బలమైన మాటలలో వర్ణిస్తుంటే జాలిగుండె గల పోర్షియా అసలేమీ బాధపడలేదు. కానీ ఈ మాట అనకుండా ఉండలేకపోయింది. నీ భార్య గనక ఇక్కడ ఉండి ఉంటే నువ్వు ఇలాంటి ప్రతిపాదన చేస్తున్నట్లు వింటే నీకేమీ ధన్యవాదాలు చెప్పదు. తన యజమాని చేసిన పనిని కాపీ కొట్టడం ఇష్టపడే గ్రాషియానో తాను కూడా బసానియోలాగా మాట్లాడాలనుకున్నాడు. అందుకని పోర్షియా పక్కన కూర్చొని అనుచరుని వేషంలో రాస్తున్న నెరిస్సా వింటుండగా అన్నాడు. నాకు ఒక భార్య ఉంది. ఆమె అంటే నాకు ప్రాణమే. కానీ ఆమె ఇప్పుడు స్వర్గంలో ఉండి ఉంటే బాగుండును అనుకుంటున్నాను. అలాగైతే ఈ కుక్కలాంటి షైలాక్ క్రూర స్వభావం మార్చటానికి అక్కడ ఏదో ఒక శక్తిని బ్రతిమాలగలిగి ఉండేది. నువ్వు ఇది ఆమె వెనుక కోరావు కాబట్టి బతికిపోయావు, లేదా నీకు ఇంట్లో ప్రశాంతత ఉండదు అంది నెరిస్సా. ఇప్పుడు షైలాక్ అసహనంగా అరిచాడు. మనం కాలాన్ని వృధాపరుస్తున్నాం. దయచేసి శిక్ష విధించండి. ఇప్పుడు సభామండపం అంతా గుండె చిక్కబట్టుకొని చూస్తున్నారు. ప్రతి ఒక్క హృదయము యాంటోనియో కోసం ఆక్రోశించింది. పోర్షియా అడిగింది, మాంసాన్ని కొలవటానికి ఒక త్రాసు సిద్ధంగా ఉండాలి. అది సిద్ధంగా ఉందా అని ఆమె షైలాక్ని అంది. షైలాక్, పక్కన వైద్యుడిని పెట్టుకో నువ్వు, లేకపోతే అతను రక్తస్రావం జరిగి చనిపోవచ్చు. యాంటోనియో అలా రక్తస్రావం జరిగి చనిపోవడమే షైలాక్కి కావాలి, అందుకని అన్నాడు. ఇది ఒప్పందంలో రాసుకోలేదు, పోర్షియా బదులిచ్చింది. ఇది ఒప్పందంలో రాసుకోలేదు సరే, కానీ అలా చేయడానికేం? కానీ అలా జాలి చూపిస్తే మంచిది కదా. దానికి షైలాక్ ఇచ్చిన జవాబు ఒక్కటే, నాకు కనబడడం లేదు. ఇది ఒప్పందంలో రాసుకోలేదు, పోర్షియా అంది. సరే అయితే యాంటోనియోలోని ఒక పౌండ్ మాంసం ముక్క నీది. చట్టం ఒప్పుకుంటుంది, న్యాయసభ అంగీకరిస్తోంది. అతని హృదయం నుంచి ఈ మాంసపు ముక్కని కోసుకోవచ్చు నువ్వు. చట్టం ఒప్పుకుంటుంది, న్యాయసభ అంగీకరిస్తుంది. మళ్ళీ షైలాక్ ఉత్సాహంగా అన్నాడు. ఓ తెలివైన న్యాయమైన న్యాయాధికారి ఒక డేనియల్ వచ్చాడు తీర్పునివ్వటానికి. దాని తర్వాత మళ్ళీ తన పొడగాటి కత్తిని పదును పెడుతూ యాంటోనియో కేసి ఉత్సాహంగా చూస్తూ అన్నాడు, రా, సిద్ధంకా.
కొంచెం ఆగు షైలాక్, ఇంకో విషయం ఉంది. ఈ ఒప్పందం మేరకు నీకు ఒక్క రక్తపు బొట్టు కూడా రాదు. రాసుకున్న మాటల్లో స్పష్టంగా ఒక్క పౌండు మాంసం ముక్క మాత్రమే ఉంది. ఒక పౌండు మాంసం ముక్కని నువ్వు కోసుకోవటంలో ఒక్క చుక్క రక్తాన్ని చిందించినా సరే నీ భూములు, నీ వర్తక సామాన్లు చట్ట ప్రకారం వెనిస్ రాష్ట్రం చేజిక్కించుకుంటుంది. ఒక పౌండు మాంసపు ముక్కని కొంతన్నా యాంటోనియో రక్తం చిందించకుండా కోసుకోవడం షైలాక్కి అసాధ్యం కాబట్టి ఒప్పందంలో మాంసపు ముక్క మాటే ఉంది తప్ప రక్తం గురించి లేదని తెలివిగా పోర్షియా కనుక్కోవడం వల్ల యాంటోనియో ప్రాణాన్ని కాపాడింది. ఈ యువ న్యాయవాది అద్భుతంగా చూపిన తెలివితేటలని, అతను అందంగా పెట్టిన మడత పేచీని అక్కడున్న అందరూ మెచ్చుకోవడంతో ఆ సభలోని నలుమూలల నుంచి చప్పట్ల వర్షం కురిసింది. అంతకుముందు షైలాక్ వాడిన మాటలని తిప్పికొడుతూ గ్రాషియానో ఉత్సాహంగా మెచ్చుకున్నాడు. ఓ తెలివైన న్యాయమైన న్యాయాధికారి, విను షైలాక్, ఒక డేనియల్ వచ్చాడు తీర్పునివ్వటానికి. తన క్రూరమైన ఉద్దేశం ఫలించకపోవడంతో షైలాక్ నిరాశగా అన్నాడు తను డబ్బు తీసుకుంటానని. అనుకోకుండా యాంటోనియో బ్రతికి బయటపడడంతో మాటలకందని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్న బసానియో వెంటనే అరిచాడు, ఇదిగో తీసుకో. కానీ అతన్ని ఆపి పోర్షియా అంది, నెమ్మది, తొందరేం లేదు. షైలాక్కి ఏమీ వద్దు, అతనికి చెల్లించాల్సిన పరిహారం తప్ప. అందుకని మాంసం ముక్కను కోయటానికి సిద్ధపడు షైలాక్. కానీ గుర్తుంచుకో, రక్తం చిందకూడదు. పైపెచ్చు ఒక్క పౌండు కన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ కొయ్యొద్దు. కొంచెమన్నా ఎక్కువ కానీ తక్కువ కానీ ఉందో, బరువు తూచడంలో వెంట్రుక వాసి తేడా వచ్చిందో వెనిస్ చట్ట ప్రకారం నీకు మరణశిక్ష విధించబడుతుంది. నీ ఆస్తి మొత్తం న్యాయస్థానానికి చెందుతుంది. నా డబ్బు నాకిచ్చేయండి, నన్ను వెళ్ళనివ్వండి అన్నాడు షైలాక్. సిద్ధంగానే ఉంది, ఇదిగో ఇక్కడుంది అన్నాడు బసానియో. షైలాక్ ఆ డబ్బు తీసుకోబోతుంటే పోర్షియా మళ్ళీ ఆపింది అతన్ని. ఆగు షైలాక్, నీ మీద ఇంకొక అభియోగం ఉంది నాకు. వెనిస్ చట్ట ప్రకారం నీ ఆస్తి మొత్తం రాష్ట్రానికి పరిహారం కింద వెళ్ళిపోతుంది. నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్లో ఒకరి ప్రాణం తీయటానికి కుట్ర పన్నావు కాబట్టి. ఇకపోతే నీ ప్రాణాలు ఈ రాజు దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉన్నాయి. అందుకని వంగు నీ మోకాళ్ళ మీద, కోరు అతన్ని క్షమాభిక్ష. షైలాక్తో అన్నాడు రాజు. నువ్వు అడగకముందే నీ ప్రాణాలు తీయకుండా నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. నీ ఆస్తిలో సగం యాంటోనియోకి చెందుతుంది, మిగతా సగం ఈ రాష్ట్రానికి వస్తుంది. మంచితనం మూర్తిభవించిన యాంటోనియో తనకొచ్చిన వాటాని షైలాక్కే ఇస్తానన్నాడు. షైలాక్ తన మరణానంతరం తన కూతురు అల్లుడికి రాసి ఇస్తానని సంతకం పెడితే. ఎందుకంటే ఇతనికి ఒకే ఒక కూతురుంది. ఆమె ఇటీవలే అతనికి ఇష్టం లేకుండా ఒక యువకుడిని పెళ్లి చేసుకుందని, దాంతో బాగా కోపం వచ్చిన షైలాక్ ఆమెకి తన ఆస్తిని ఇవ్వటానికి నిరాకరించాడని తెలుసు. ఆ అల్లుడు వేరే ఎవరో కాదు, లారెన్సో, యాంటోనియో స్నేహితుడు. షైలాక్ దీనికి ఒప్పుకున్నాడు. తన ప్రతీకారం తీరలేదన్న నిస్పృహతోనూ, తన ఐశ్వర్యాన్నంతా దారపోయాల్సి రావడంతోనూ అన్నాడు, నాకు ఒంట్లో బాగాలేదు, నన్ను ఇంటికి పోనివ్వండి. మా ఇంటికి ఆస్తి పంపకాల కాగితాలు పంపిస్తే నా ఆస్తిలో సగం వాటా మా అమ్మాయికి ఇస్తున్నట్లు సంతకం పెడతాను. సరే వెళ్ళైతే, వెళ్ళి సంతకం పెట్టు. నీ క్రూరత్వం గురించి నువ్వు పశ్చాత్తాపడి నిజమైన మనిషిగా మారితే మిగతా సగం రాష్ట్రానికి కట్టాలన్న నియమం సడలిస్తాము అన్నాడు రాజు. రాజు ఇప్పుడు యాంటోనియోని విడుదల చేసి సభని ముగించాడు. యువ న్యాయవాది తెలివితేటలని, జ్ఞానాన్ని బాగా మెచ్చుకుని తనతో భోజనానికి ఇంటికి రమ్మన్నాడు రాజు. కానీ పోర్షియా ఉద్దేశం తన భర్త కన్నా ముందు తాను బెల్మెంట్ చేరుకోవాలి. అందుకని బదులు చెప్పింది, ప్రభు, మీ అభిమానానికి వినయంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ నేను వెంటనే వెళ్ళిపోవాలి. అతను ఉండి తనతో రాత్రి భోజనం చేసే తీరిక లేనందుకు రాజు బాధపడ్డాడు. తర్వాత యాంటోనియో వైపు తిరిగి అన్నాడు, ఈ మంచి మనిషికి ఏదైనా బహుమతి ఇవ్వండి. ఎందుకంటే నా ఉద్దేశంలో నువ్వు అతనికి చాలా రుణపడి ఉన్నావు. రాజు, అతని న్యాయవాదులు సభని వదిలిపెట్టారు. తర్వాత బసానియో పోర్షియోతో అన్నాడు, అత్యంత విలువైన బాబు, నేను నా స్నేహితుడు యాంటోనియో నీ తెలివితేటల వల్ల దుఃఖకరమైన శిక్ష నుండి తప్పించుకున్నాం. అందుకని షైలాక్కి ఇవ్వవలసిన 3000 డ్యూకట్లను నిన్ను తీసుకోమని బ్రతిమాలుతున్నాను. అన్నింటినీ మించి మేము నువ్వు చూపిన ప్రేమకి, చేసిన సేవకి ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఎంత బ్రతిమాలినా పోర్షియా ససేమిరా డబ్బు తీసుకోనంది. కానీ ఏదో ఒక ప్రతిఫలం ఆమె తీసుకు తీరాలని బసానియో పట్టుబడితే ఆమె అంది, నీ గ్లౌజ్ ఇవ్వు, నీ గురించి వేసుకుంటాను. బసానియో గ్లౌజ్ తీయగానే తాను ఇచ్చిన ఉంగరాన్ని అతని వేలికి చూసింది. ఇప్పుడు ఆ తెలివైన స్త్రీకి ఆ ఉంగరం కోరాలనిపించింది. మళ్ళీ బసానియోని చూసినప్పుడు అతన్ని ఆట పట్టించడానికి. అందుకే అతన్ని గ్లౌజ్ అడిగింది. ఆ ఉంగరాన్ని చూడగానే అన్నది, నీ ప్రేమ కోసం నీ నుంచి ఈ ఉంగరాన్ని తీసుకుంటాను. పోయి పోయి తాను అసలు ఇవ్వలేని ఏకైక వస్తువునే ఈ న్యాయవాది కోరాలా అని బాధపడ్డాడు బసానియో. గొప్ప అయోమయ స్థితిలో అది తన భార్య తనకి ప్రేమగా ఇచ్చింది, దాన్ని ఎన్నడూ దూరం చేసుకోను అని చెప్పాను ఆమెకు. అతనికి వెనిస్ నగరంలో అత్యంత విలువైన ఉంగరం కొనిస్తానని చెప్పాడు. కానీ ఇది విన్న పోర్షియా బాధపడ్డట్టుగా నటించి సభ నుండి వెళ్ళిపోతూ అంది, అయ్యా, భిక్షగాడికి ఎలా జవాబు చెప్పాలో బాగానే బుద్ధి చెప్పారు. యాంటోనియో అన్నాడు, బసానియో, పాపం అతనికి ఆ ఉంగరం ఇవ్వు. నీ భార్యకి కలిగే బాధ కన్నా నా ప్రేమని, అతను నా కోసం చేసిన అద్భుత సాయాన్ని ఎక్కువగా చూడు. అంత విశ్వాసఘాతకునిగా కనిపించినందుకు సిగ్గుపడు.
ఒప్పుకున్నాడు. గ్రాషియానోకి ఉంగరం ఇచ్చి పోర్షియా వెనుక పంపించాడు. క్లర్క్గా వచ్చిన నెరిస్సా కూడా అంతకుముందు గ్రాషియానోకి ఒక ఉంగరం ఇచ్చింది. అప్పుడు ఆమె కూడా అతని ఉంగరం కోరింది. గ్రాషియానో దయాగుణంలో తన యజమాని కన్నా ఒక మెట్టు కింద ఉండకూడదనుకొని ఆమెకు దాన్ని ఇచ్చాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ భర్తలకి ఉంగరాలు లేవని చూసి ఎలా సతాయించాలో, ఎవరో పరాయి స్త్రీకి బహుమతిగా ఇచ్చి ఉంటారని ఎలా బెదిరించాలో తలుచుకొని మరీ నవ్వుకున్నారు పోర్షియా మరియు నెరిస్సా. తిరిగి వెళ్ళేటప్పుడు పోర్షియా ఆనందానికి అవధులు లేవు. తెలిసి తెలిసి మంచి పని చేస్తే అది ఎన్నడూ ఆనందాన్ని ఇవ్వకుండా ఉండదు. చూసిన ప్రతి దానిలోనూ అందాన్ని చూసిందామె. అంతకు ముందెన్నడూ చంద్రుడు అంతగా వెన్నెల కాంతిని ప్రసరింపజేసినట్టు అనిపించలేదు. తర్వాత మేఘాల చాటుకి చంద్రుడు తప్పుకున్నాక చూస్తే బెల్మెంట్లో ఉన్న తన ఇంటి వెలుగు కొత్తగా అనిపించింది ఆమెకు. దీపపు కాంతి ఆమె ఉత్సాహాన్ని పెంచింది. నెరిసాతో అంది, మనకి కనబడుతున్న దీపపు కాంతి నా హాల్లోది. ఒక్క కొవ్వొత్తి తన వెలుగుని ఎంత దూరం విస్తరింపజేస్తే ఈ బాధాకర ప్రపంచంలో ఒక మంచి చర్య కూడా అంత దూరం విస్తరిస్తుంది. దాని తర్వాత తన ఇంటి నుంచి సంగీతం వినిపిస్తుంటే ఆమె అంది, పగలు కన్నా రాత్రి ఈ సంగీతం మరింత వినసొంపుగా ఉందని నాకు తోస్తోంది. ఇప్పుడు పోర్షియా, నెరిస్సా ఇంట్లోకి అడుగుపెట్టి తమ అసలు దుస్తుల్లోకి మారి తమ భర్తల రాక కోసం ఎదురు చూడసాగారు. కాసేపటికి వాళ్ళు రానే వచ్చారు, యాంటోనియోతో సహా. బసానియా తన అనుంగు స్నేహితుడిని పోర్షియాకి పరిచయం చేశాడు. ప్రశంసలు కురిపించటం, ఆహ్వానాలు పలకటం ఇంకా పూర్తి కాకముందే ఆ గదిలో ఒక మూల నెరిస్సా ఆమె భర్త పోట్లాడుకోవడం గమనించారు. అప్పుడే పోట్లాట? ఏం జరిగింది? అడిగింది పోర్షియా. మేడం, ఇది నెరిస్సా నాకు ఇచ్చిన ఒక చిన్న ఉంగరం కోసం పోట్లాట. ఏదో కత్తి మీద ఉన్న కవిత లాంటి మాటలతో నన్ను ప్రేమించు, నన్ను వదలకు అని చెప్పి ఇచ్చింది దాన్ని. ఆ కవిత కానీ ఉంగరం విలువ కానీ ఏం సూచిస్తుంది? నేను నీకు దాన్ని ఇచ్చినప్పుడు నీ ప్రాణం పోయే వరకు దాన్ని భద్రంగా దాచుకుంటానని నాకు మాట ఇచ్చావు. ఇప్పుడేమో లాయర్ క్లర్క్కి ఇచ్చానని చెప్తున్నావు. నాకు తెలుసు, ఎవరో అమ్మాయికే ఇచ్చి ఉంటావు అంది నెరిస్సా. మాట ఇస్తున్నాను, నేను దాన్ని ఒక యువకునికి ఇచ్చాను. పిల్లవాడిలా ఉన్నాడు, నీ అంత ఎత్తే ఉన్నాడు. యాంటోనియో జీవితాన్ని తన తెలివైన వాదనతో కాపాడిన యువ న్యాయవాది దగ్గర క్లర్క్ అతను. ఈ రాసే అబ్బాయి దాన్ని ఫీజు కింద ఇవ్వమని బ్రతిమాలాడు. నేను కాదనలేకపోయాను అన్నాడు గ్రాషియానో. నిన్నే తప్పు పట్టాలి గ్రాషియానో, నీ భార్య ఇచ్చిన మొదటి కానుకని ఇచ్చివేసినందుకు. నేను నా ప్రభువైన బసానియోకి ఒక ఉంగరం ఇచ్చాను. ప్రపంచం తలకిందులైనా అతను దాన్ని ఎవరికీ ఇవ్వడని నేను ఖచ్చితంగా చెప్పగలను అంది పోర్షియా. తన తప్పును సమర్థించుకోవడానికి గ్రాషియానో అప్పుడు చెప్పాడు, నా యజమాని బసానియో కూడా తన ఉంగరాన్ని న్యాయవాదికి ఇచ్చేశాడు.
అప్పుడు ఆ అబ్బాయి, అతని క్లర్క్, ఏదో కష్టపడి కేసు వివరాలు రాసినవాడు నా ఉంగరం ఇవ్వమని బ్రతిమాలాడు. ఇది విన్న పోర్షియా బాగా కోపం వచ్చినట్లు నటించి తన ఉంగరం ఇచ్చేసినందుకు బసానియోని తిట్టింది. ఏది నమ్మాలో నెరిస్సా తనకు నేర్పించిందని, ఎవరో అమ్మాయికే ఆ ఉంగరం ఇచ్చేసి ఉంటాడని అంది. తన ప్రియమైన భార్య మనసు కష్టపెట్టినందుకు బసానియో చాలా బాధపడ్డాడు. అందుకని చాలా నిజాయితీగా అన్నాడు, లేదు, ఒట్టేసి చెప్తున్నాను, ఏ స్త్రీకి ఇవ్వలేదు, ఒక న్యాయవాదికి ఇచ్చాను. అతన్ని 3000 డ్యూకట్లు తీసుకోమంటే తిరస్కరించి ఉంగరం ఇవ్వమని బ్రతిమాలాడు. నేను ఇవ్వకపోయేసరికి అసంతృప్తితో వెళ్ళిపోయాడు. నేనేం చేయను చెప్పు ప్రియ పోర్షియా? నేను నీకు కృతజ్ఞునిగా కనిపించేసరికి నేను సిగ్గుతో బిక్క చచ్చిపోయి గత్యంతరం లేక అతని వెనుకే ఆ ఉంగరం పంపాను. నన్ను క్షమించు, మంచిదానవు కదూ. నువ్వు గనక అక్కడ ఉండి ఉంటే అర్హత ఉన్న ఆ న్యాయవాదికి ఆ ఉంగరం ఇవ్వమని నువ్వే బ్రతిమాలి ఉండేదానివి. ఈ గొడవలకి విచారమైన కారణం నేనే అన్నాడు యాంటోనియో. పోర్షియా ఈ విషయంలో బాధపడవద్దని, దీనితో సంబంధం లేకుండా అతనిని ఆహ్వానిస్తున్నామని చెప్పింది. అప్పుడు యాంటోనియో చెప్పాడు, నేను ఒకప్పుడు బసానియో కోసం నా శరీరాన్ని అప్పు ఇచ్చాను నిజమే. ఎవరికైతే నీ భర్త ఉంగరం ఇచ్చాడో అతని సహాయం లేకపోతే ఇప్పటికీ నేను మరణించి ఉండేవాడిని. నేను మళ్ళీ కట్టుబడి ఉన్నాను, ఉంటాను. నా ఆత్మసాక్షిగా చెబుతున్నాను, నీ ప్రభువు ఇంకా ముందు ఎన్నడూ నీకు అన్యాయం చేయడు. పోర్షియా అంది, అయితే మీరు అతని తరపున నిలిచి ఈ ఉంగరం అతనికి ఇవ్వండి. అంతకు ముందు కన్నా జాగ్రత్తగా దీన్ని దాచుకోమని చెప్పండి. బసానియో ఈ ఉంగరం వైపు చూడగానే తానిచ్చేసిన ఉంగరం ఇదే అని గ్రహించి చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు పోర్షియా చెప్పింది, తానే ఆ యువ న్యాయవాదినని, నెరిస్సా తన క్లర్క్ నేను. తన భార్య అద్భుతమైన ధైర్యం వల్ల, తెలివితేటల వల్ల యాంటోనియో ప్రాణాలు కాపాడబడ్డాయని తెలిసేసరికి ఆశ్చర్యంతోనూ ఆనందంతోనూ బసానియో నోట మాట రాలేదు. యాంటోనియోని మరోసారి సాదరంగా ఆహ్వానించింది పోర్షియా. అనుకోకుండా తన చేతికి వచ్చిన ఉత్తరాలు ఇచ్చింది అతనికి. వాటిలో పోయాయనుకున్న యాంటోనియో ఓడలు పోలేదని, క్షేమంగా ఓడరేవుకి చేరుకున్నాయని అందులో ఉంది. అందువల్ల ఈ ధనవంతుడైన వర్తకుని కథలోని విచారకరమైన ఆరంభాన్ని పూర్తిగా మరిచిపోయాడు. అనుకోకుండా కలిగిన అదృష్టం వల్ల ఉంగరాల హాస్య ప్రహసనం మీద, స్వయాన తమ భార్యలనే గుర్తుపెట్టుకోలేకపోయిన భర్తల మీద చతురోక్తులు విసురుకొని నవ్వుకునే తీరిక దొరికింది. గ్రాసియానో కవితలాంటి మాటలతో నవ్వుతూ తన యజమానిని చూసి మురిసిపోయాడు. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.